హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to my channel అండి. ఈరోజైతే మన వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. తమ్మాయిలు చూసే ఉంటారు ఇంత డబ్బులు దేనికి ఖర్చు పెట్టాను అని, దేనికి ఖర్చు పెట్టాను అనే దానికి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వచ్చేయండి. ఫస్ట్ అయితే నేను నెల్లూరుకి వెళ్దామని వంట అవి కూడా చేయలేదండి, టిఫిన్ తెచ్చుకున్నాము. నేను మా బాబే ఉన్నాము, మా వారు ఏమంటే ఊరి దాకా వెళ్ళున్నారు. అందుకని టిఫిన్ అవన్నీ చేసేటప్పటికి లేట్ అయిపోతుంది కదా అని ఇంట్లో పనులు అవి చేసేసుకొని టిఫిన్ అయితే తెచ్చేసుకున్నాం ఫ్రెండ్స్. మా బాబు అయితే తినేసాడు, నేను రెడీ అయ్యేసి తింటున్నాను. నాకైతే టిఫిన్లో కల్లా ఎక్కువ ఇష్టం బోండా అంటేనే ఇష్టము. ఏంటండి బోండాలు పెట్టుకున్నారని అనుకోగాకండి, అవి ట్వంటీ రూపీస్కేను. మా బాబు తినేసాడు, ఇంక నేను తింటున్నాను. నాకైతే చట్నీ ఇలాగేసుకోవడం ఇష్టము. అంటే ఫస్ట్ చట్నీ వేసేసి దాంట్లో ఎర్రగారం కూడా దాంట్లోనే కలిపేస్తే నాకు అలా తినడం అంటే ఇష్టము. మీకు ఎలా తినాలా అని ఉంటుందో నాకు కూడా ఒక కామెంట్ చేయండి. నాకైతే ఇలా తినడం ఇష్టము. ఇప్పుడైతే మనం టిఫిన్ తినేస్తే గబగబా మళ్ళీ తొమ్మిది గంటల బస్కి వెళ్ళాలండి నెల్లూరుకి. మనం ఏమేమి తెచ్చుకోవాలి అనుకో అంటున్నాం కదా, దానికోసమని వెళ్ళాలి. మా చెల్లెలు వాళ్ళకి కూడా ఫోన్ చేశాను, మీరు కూడా తిందిరండి ఫ్రెండ్స్. మా చెల్లెలు వాళ్ళకి కూడా ఫోన్ చేశాను, అలాగే వాళ్ళు బయలుదేరుతున్నాం రెడీ అవుతున్నాం అని చెప్పని అన్నారు. నేనైతే రెడీ అవుతున్నాను. టిఫిన్ తినేస్తే పని అయిపోతుంది, ఇంకా అన్నీ సర్దుకోవడమేను. చూసారు కదా, మనము ఇంత డబ్బులు తీసుకెళ్తున్నాము. ఇవన్నిటికి ఏమేమి తీసుకుంటాం అనేది మన వీడియో లాస్ట్ దాకా చూస్తే అర్థమవుతుందండి మీకు కూడాను. అంటే మిషన్ నేర్చుకునే వాళ్ళు ఏమేమి తెచ్చుకోవాలి అలా కూడా మీకు కొంచెం ఐడియా ఉంటుంది. మన లాగ్లో అయితే ఈరోజు మన వీడియోలో అదే ఉంటుంది మొత్తం. టౌన్కి వెళ్ళి అన్నీ తెచ్చుకోవడం అలాగా. మీరు ఇలాగే చేస్తారంటే ఒక కామెంట్ చేయండి టైలరింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే బయలుదేరిపోయామండి. అంటే నైన్ నైన్ ఓ క్లాక్కి మనకి బస్సు వస్తుంది. తొమ్మిది గంటల బస్సుకి వెళ్దాం అనుకున్నాము. ఇప్పుడు ఏమంటే ఆ తొమ్మిది గంటల బస్సు కొద్దిగానే లేట్ అయింది. ఇక్కడ మేము ప్రతిరోజు ఎక్కడికి వెళ్తున్నా సరే మా ఇంటి ముందు గుడికు దగ్గర దండం పెట్టుకుందే వెళ్ళమండి. గ్రామ దేవతమి మహాలక్ష్మమ్మ.
మహాలక్ష్మి అయింది, గ్రామ దేవత అయింది అంటారేమో, మా ఊర్లో ఇట్లాగే పెట్టారండి. ఇప్పుడైతే మనం నెల్లూరుకి వచ్చా నెల్లూరుకి వెళ్ళిపోతున్నాము. ఇదండి టౌన్లోకి వచ్చేసాము. టౌన్లోకి వచ్చేసేతలకి నేను వచ్చేటప్పటికి మా చెల్లి వాళ్ళు కూడా వెనకాల వచ్చేసారు. వెనకొచ్చేది మా చెల్లి వాళ్ళండి. వాళ్ళు సగం బుట్టలు పట్టుకున్నారు పాపం. నాకు అది లగేజీ, వాళ్ళు లేకపోతే నేను అసలు చేయలేను. అలాగే ఇదండి నెల్లూరులో వినాయక చవితి సందర్భంగా రెండు రోజులు మేము వినాయక చవితికి రెండు రోజుల ముందు కదా వచ్చింది. రెండు రోజుల ముందు వస్తేనే ఈ చిన్న బజారు అనే సెంటర్లో ఎంత బాగా చేస్తున్నారంటే వినాయక చవితి అంత బాగుంది. ఎంత దూరం నుంచి ఫస్ట్ అలాగా అవి పందిరిలాగా వేసేస్తున్నారు. దేవుని కూడా చూపిస్తాను. ఎంత బాగున్నాడంటే రెండు ఫ్లోర్లు హైట్ ఉన్నాడు దేవుడు. నేనైతే అసలు షాక్ అయిపోయాను. ఇంతవరకు అయితే నేను అంత పెద్ద విగ్రహాన్ని చూడలేదు. చూసారు కదా పక్కన బిల్డింగ్స్ అవి చూస్తే మీకే అర్థమవుతుంది. రెండు ఫ్లోర్లు హైట్లో ఉన్నాడు. ప్రతి ఒక్కరైతే ఆగి మరీ ఇక్కడ చూసుకొని దండం పెట్టుకొని వెళ్తున్నారు, ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ. అలాగా మనం కూడా అయితే ఇట్లా చేసి వీడియో మీకు కూడా చూపిద్దామని తీశాను ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగున్నాడు, ఎంత పెద్ద వినాయకుడో. అలాగే మా చెల్లి వాళ్ళు బ్లౌజ్ తీసుకోవాలని బ్లౌజ్ షాప్కి వెళ్ళారు. ఇదండి ఇంకా మనం ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత నేనేం తెచ్చుకున్నాను అనేది మీకైతే చూపించాలి కదా. మన వీడియో కంపల్సరీ లాస్ట్ దాకా చూసే తీరాలండి మీరు, అంత బాగుంటుంది. అంత నేను ఏమేమి తెచ్చుకున్నాను అనేది మీకు అన్నీ నేను చూపిస్తాను. చూసారు కదా బ్యాగులు అస్సలు మొయ్యలేక వాళ్ళైతే అక్కడ నుంచి వాళ్ళు అటు నుంచి అటు వెళ్ళిపోతారండి. ఒక చెల్లి అంటే నెల్లూరేను, ఒక చెల్లి వచ్చేసి బుచ్చి. వాళ్ళు అన్నీ తీసేసుకున్న తర్వాత వాళ్ళు అటు వెళ్ళిపోతారు. ఇంకా అక్కడి నుంచి నేను మోసుకొని రాలేక చచ్చిపోయానండి అసలు బస్సులో. ఫస్ట్ అయితే ఇదండి ఫాల్స్లు కవర్ అవన్నీ తీసేతలకి లేక అయిపోతుందని చింపేశాను. చూడండి ఫాల్స్లన్నీ మనకి ఎక్కువ ఇక్కడ కాటన్ ఫాల్స్లు ఎవరు అడగరండి అంతగా, అందుకని నేను కాటన్ ఇవి అస్సలు తెచ్చుకోను. అన్నీ అయితే కాటన్ ఫాల్స్లు అన్నీ కలిపితే ఒక యాభై అరవై దాకా తెచ్చేసుకున్నాను. ఈసారి కొంచెం మరిగినవి తెచ్చుకున్నాను. ఏం అసలు లైనింగ్లు ఫాల్స్లు ఏం లేవండి అసలు. ఇద్దండి ఈ స్కేల్ అయితే మనకి డ్రెస్ కటింగ్ చేస్తాం కదా, డ్రెస్ కటింగ్కి షేప్ అనేది కరెక్ట్గా వస్తుందంట ఈ స్కేలు. అన్నీ ఒకసారి కొనాలన్నా అమౌంట్ చాలా అయిపోతుందండి. అందుకని వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చుకుంటాను. ఇద్దండి ఈ శారీ అయితే ఒకటి తెచ్చాను. దీనికి ఏం చేయాలి అనేది నేను తర్వాత వీడియోలో మీకు తప్పకుండా అప్లోడ్ చేస్తాను, ఏ ఏ విధంగా చేస్తాను అనేది. శారీ అయితే స్మూత్గా అసలు వెయిటే లేదండి, అసలు అంత వెయిట్లెస్ శారీ. శారీగా కూడా బాగుంటుంది. కాకపోతే అది క్లాత్ తక్కువ, నాలుగున్నర మీటర్ ఉంటుంది లేదా నాలుగు మీటర్లు ఉంటుంది అని చెప్పారు. సరే డ్రెస్కి ఏదైనా ట్రై చేద్దామని చెప్పని తీసుకొచ్చాను. ఇవైతే థ్రెడ్స్ అండి, గోల్డ్ కలర్ థ్రెడ్స్. లేసులు అవి కొద్దిగా ఉన్నాయి, అందుకని ఈసారి లేసులు అయితే తేలేదు. మనం కొత్తగా బ్యాగ్లో టిచ్చింగ్ చేస్తున్నాం కదా, అందుకని మనం జిప్లు విడివిడిగా కొనాలంటే కొద్దిగా అమౌంటే పడుతుందని నేను ఇట్లాగా మీటర్ లెక్కన జిప్పులు అనేది కొనుక్కొచ్చేసుకున్నాను. ఇట్లాగా అయితే మనకి కొంచెం బాగుంటుంది కదా, జిప్పులు కూడా విడిగా తెచ్చేసుకున్నాను. ఇలాగా ఒక లేసు ఇదండి, సిల్వర్ కలర్ది ఒక థ్రెడ్ తెచ్చుకున్నాను. Gold colour silver colour threads వరకే తెచ్చుకున్నాను. ఇదైతే ఫెవికాల్ అండి. ఫెవికాల్ మనకి కొంచెం ఎక్కువే యూజ్ అవుతుంది ఈ మధ్య, అందుకని రెండు డబ్బాలు ఇవ్వమంటే పూర్తిగా తీసేసుకోమ్మ, యాభై రూపాయలు మిగులుతుంది మీకు అంటే యాభై రూపాయల కోసం డబ్బా డబ్బానే కొనేసానండి నేను. అలాగే ఇవి వచ్చేసి మిషన్కి ఎంబ్రాయిడింగ్ చేసుకునే థ్రెడ్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మనం ఎట్లా పీకో మిషన్ తెచ్చుకున్నాం కదా, దానికి నేర్చుకుందాము అని చెప్పని ట్రై చేద్దామని ఊరికినే ఒకటి గోల్డ్ కలర్ థ్రెడ్ ఒకటి తెచ్చుకున్నాను. ట్రై చేద్దాం ఫ్రెండ్స్, బాగా వచ్చిందంటే మీకు కూడా నేను వీడియో పెడతాను. ఇది వచ్చేసి క్యాన్వాస్ అండి. మనం డ్రెస్సులు అవి కుడతాం కదా, డ్రెస్సులు అవి కుట్టుకునేటప్పుడు క్యాన్వాసు ఉక్సుల ప్యాకెట్. నేనైతే మంచి కంపెనీ తీసుకొని వస్తాను. ఉక్సులు కానీ అన్నీ మంచిగా ఉండేదే, క్వాలిటీగా ఉండేయే తెచ్చుకుంటాను. అలాగే థ్రెడ్స్ ఈ మధ్య మనం మరిగినయే తెచ్చుకున్నాం, కాకపోతే పోతే మనం ఏదో ఒకటి తెచ్చుకోవాలి. ఇవిగోండి, ఇవి వచ్చేసి జిప్పులు, మనం అవి మీటర్ లెక్కన తెచ్చుకున్నాం కదా, వాటికి జిప్పులు కూడా సపరేట్గా ఇచ్చారు. ఇలాగైతే థ్రెడ్స్ తెచ్చుకున్నాము. పోతే మనకి చూస్తే ఆగదు కదా కళ్ళు, అది కావాలి ఇది కావాలి అని చెప్పన్నట్టుగా థ్రెడ్స్ అయితే కొన్ని కలర్స్ లేని లేనివి తీసుకొచ్చుకున్నానండి. ఒక ఫిఫ్టీయో అట్లాగుంటాయి, ఫిఫ్టీయో సిక్స్టీయో ఉంటాయి థ్రెడ్స్.
అవి తెచ్చుకున్నాను. బాక్స్ తెచ్చుకోలేదండి, ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి బాక్స్ తెచ్చుకోలేదు. ఇవి వచ్చేసి ప్యాంట్ జిప్పులు అండి. అవి ఒక ప్యాంట్ జిప్పులు వచ్చేసి ఆల్రెడీ ఉన్నాయి కొద్దిగా, అందుకని ఒక ఫైవ్ టెన్ తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి అది మిషన్ థ్రెడ్, మనకి సెట్ కావట్లేదు. ఇవ్వండి, ఇవి ఒకటి తెచ్చుకున్నాను. అవి ఏందనేది చూపి మీకు కనిపించట్లేదు కాబట్టి తీసి చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి వెనక మనకు బోట్ నెక్ అట్లా పెట్టుకుంటాం కదండి. బోట్ నెక్ అట్లా పెట్టుకున్నప్పుడు బటన్స్ పెట్టమంటారు కదా కొందరు, అలాగా బటన్స్ పెట్టేదానికి ఇవ్వండి. ఇవైతే కాస్ట్ ఎక్కువగానే ఉంది. ఒక్కొక్క బటనే కాస్ట్ ఎక్కువగా ఉంది. ఏమన్నా అంటే అవి క్వాలిటీ మంచి క్వాలిటీ అమ్మ అని చెప్పని అన్నారు. సర్లే అని చెప్పని బాగుంది కదా అని చెప్పని నేను కూడా తీసేసుకున్నాను. ఇప్పుడైతే ఈ దారపుండ్లన్నీ కింద పెట్టేస్తున్నాను. అయిపోయింది ఒక కవర్ ఫినిష్. నెక్స్ట్ ఇంకో కవర్ చూద్దాము. ఇంకో కవర్ కాదండి, అదే కవరు. ఇవి వచ్చేసి నెల్లూరు నుంచి కస్టమర్స్ ఇచ్చిన బట్టలండి. అంటే ఆల్రెడీ నెల్లూరు వాళ్ళు మనకి కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన బట్టలు ఎత్తుకెళ్ళి కుట్టిచ్చేసి కుట్టుకొని ఎత్తుకొని వెళ్ళాను. ఎత్తుకెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇచ్చారు. ఇది వాళ్ళల్లో వాళ్ళ దాంట్లో ఒక కవరు మన దాంట్లో పెట్టేశాను మిస్టేక్ అయ్యి. వాళ్ళు అయితే మరిగిన్ని ఇచ్చారు. వాళ్ళ దాంట్లో ఒక కవర్ ఇవి. కస్టమర్స్ నవ్వుతారేమో మీరు. ఇదండి, ఇది ఒకటి కూడా తెచ్చుకున్నాను. ఈ బిస్కెట్స్ అంటే నాకు చాలా ఇష్టము, అందుకని ఇది ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను. అంటే అన్నీ మనం ఏమేమి తెచ్చుకున్నాము అని చెప్పని మీకు చూపించాలి అనుకున్నప్పుడు అన్నీ చూపించాలి కదండి, అందుకని నెయిల్ పాలిష్ ఒకటి అక్కడ బండ్ల మీద పెట్టుంటారు కదా చిన్న బజార్లో, నెయిల్ పాలిష్ ఒకటి తీసుకున్నాను. అలాగే మనకి మిషన్కి కానీ ఇంట్లో కరెంటు వైర్ అట్లా పోయినప్పుడు కటింగ్ బ్లేడ్ అనేది భలే అవసరం వస్తుందండి, వాళ్ళు వీళ్ళని అడగాల్సి వస్తుంది. అందుకని ఒక కటింగ్ బ్లేడ్ అనేది కూడా ఒకటి తెచ్చేసుకున్నాను. మనకి యూజ్ అవుతుంది, మా వారికి యూజ్ అవుతుంది, అదొకటి. ఆ తర్వాత స్పూన్స్ బండ్ల మీద పెట్టుంటారు కదా చిన్న బజార్లో, స్పూన్స్ అలా తెచ్చుకున్నాను. మా బాబు ఏమంటే ఈ స్పూన్ కావాలన్నాడు, వెరైటీగా ఉందని. అవే స్పూన్స్ ఒకటి తెచ్చాను. అంటే అన్నీ చూపిస్తున్నా అండి ఏమేమి తెచ్చుకున్నా అనేది. ఒక బ్యాగ్ ఖాళీ. నెక్స్ట్ వచ్చేసి ఇవి లైనింగ్లు అండి. లైనింగ్లు వచ్చేసి ఇది వచ్చేసి ఎనభై సెంటీమీటర్ల కట్ట, ఇంకోటి వచ్చేసి మీటర్ కట్ట. ఇవి తక్కువే పోతాయి కానీ మనకి ఎనభై సెంటీమీటర్లు మీటర్ క్లాత్ అయితే మనకి బాగా సేల్ అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ మోడల్స్ కావాలి, ఫుల్ హ్యాండ్స్ కావాలి, అట్లాగే ఏదైనా డిజైన్గా కావాలి అనుకున్నప్పుడు క్లాత్ ఎక్కువ కడుతుంది కదా, అందుకని మనకి మీటర్ క్లాత్ ఎక్కువ వెళ్ళిపోతుంది. ఇంకా మీటర్ కొద్దిగా ఉన్నాయి కానీ అందుకని అయినా కానీ నేను మళ్ళీ కట్ట తీసుకొచ్చేసాను. ఇవి ఎనభై సెంటీమీటర్లు అంటే పెద్ద సేల్ కావండి.
ఎవరో సన్నగా ఉండేవాళ్ళు, మోడల్స్ వద్దు అనుకున్న వాళ్ళు ఇట్లాగైతే అడుగుతారు. అందుకని ఎనభై సెంటీమీటర్లు ఒక కట్ట తెచ్చాను. మీటర్ క్లాత్ ఒక కట్ట తెచ్చాను. చూసారు కదా ఫ్రెండ్స్, మనము నెల్లూరుకి షాపింగ్కి వెళ్ళి అంత డబ్బులు తీసుకెళ్ళి ఏమేమి తెచ్చుకున్నాం అనేది ఇప్పుడైతే చూసేయండి క్లారిటీగా. అలాగే ఈ వీటిలన్నిటికీ మన అమౌంట్ ఎంత అయి ఉంటుందో గెస్ చేసి ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే టైలరింగ్ చేసేవాళ్ళు ఇలాగే తెచ్చుకుంటారా, లేదంటే ఎప్పటికప్పుడు తెచ్చుకుంటారా, కామెంట్ చేయండి. చూసారా, ఏ టు జెడ్ ఏమేమి తెచ్చుకున్నాను అనేది అన్నీ మీకు చూపిస్తున్నాను. మీరైతే మన వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లుంటే మన అమ్మాయే కదా అని లైక్ చేయండి. చూసారు కదా ఎంత బాగున్నాయో అన్నీ. మనం మంచి క్వాలిటీ తెచ్చుకుంటాము. బ్యాగులు కూడా మనం ఇప్పుడు చాలా బాగా ప్రిపేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్.